హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నా వీడియోని పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. నేను ఎంతో కష్టపడి తీస్తున్నానండి వీడియో. నేను లంక గ్రామం వెళ్తున్నానండి, అయోధ్య లంక అనేసి మా ఆడపడుచు ఇంటికి వెళ్తున్నాను. మా ఆడపడుచుని తీసుకొద్దాం, 2 రోజులు ఉంటుంది అనేసి వెళ్తున్నానండి. వీడియో కూడా మీకు చూపిందామనేసి, లంక గ్రామాలు మునిగిపోయినాయి కదండి, వీడియో మీకు చూపిందామనేసి నేను తీసుకెళ్తున్నానండి. నాతో పాటు మీరు కూడా చూద్దరు కానీ రండి నాతో. ఇదిగోండి, మా ఇంటి దగ్గర నుంచి చింతలపల్లి నుంచి నేను రాజోలు బస్ స్టాండ్కి వెళ్తున్నానండి. రాజోలు బస్ స్టాండ్ నుంచి నాగులంక వచ్చానండి. ఇక్కడ నుంచి వీడియో చూద్దాం. వెళ్తాకి తావలేదంటారా?
లేదంట. ఇలాగ రాగ వెళ్తా ఉంటదేమన్నా.
చూద్దాం. పురుషొస్తుంది. ఇలా పెద్ద పెద్ద ఇల్లులకి పర్వాలేదు. ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చేసింది గోదావరి. అమ్మో, గోదావరి అయితే ఇక్కడ వచ్చేసింది.
అమ్మో, ఇక్కడ ఒక్కళ్ళు రావాలంటే కష్టమేనండి గోదావరి వచ్చినప్పుడు, కానీ భయం వేస్తుంది. ఒక్కదాన్నే వెళ్తున్నాను మా ఆడపడుచు గారింటికి. ఎలా ఉందో చూద్దాం. ఇక్కడైతే అంతా గోదావరి వచ్చేసిందండి, పళ్ళాలన్నీ మునిగిపోయినాయి. మా ఆడపడుచు దగ్గరికి వెళ్దాము, ఎలా ఉంటుందో చూద్దాం. మన చుట్టాల ఇంటికే తీసుకెళ్తాడని తీసుకెళ్ళమంటే అతను
ఇక్కడికి ఎలా దింపేస్తాడు? మీరు ఎవరింటికి వెళ్తారు?
నల్ల గణపతి ఇంటికి
ఇక్కడ దింపేస్తాడు. ఎలా నడిచి వెళ్ళిపోవచ్చు.
అక్కడ దింపేస్తాడండి.
కనిపించలేదు కావాలి అంటే రాలేదులే. సరే సరే.
ఏమండి అక్కడ నుంచి అలా దారి ఉంటుందండి లోపలికి ఇల్లుకి ఇంటికి వెళ్తాకే నల్లగా
గణపతి ఇంటికి తిరిగి వెళ్తున్నాను.
వెళ్తున్నారా? నేను వస్తాను.
డ్యూటీలు ఏమైనా ఇవాళ?
ఓయ్
సెంటర్ నుంచి
ఎక్కండి.
పేట పెద్ద.
రా బాబా.
అన్నాడు.
ఆయన పడుతుందా? కూర్చోండి,
కూర్చోమంటున్నారు, కూకోమంటే కూకోండి.
కూర్చోండి ఒక్కుంటది.
రండి, పక్కన వాళ్ళని కూర్చోండి.
నువ్వు కూడా కూర్చోండి మీద. అది ఎందుకు ఊగుతుంది?
ఓకే.
హ్మ్.
కింద ఉల్లిపాయలే కదా.
ఇదేమైపోతుంది ఇంకా.
ఎవరికి అడ్రస్ చేయాలండి? హ్మ్. పశ్చిమ గోదావరి జిల్లా అని రాస్తాం మనం.
దగ్గరికి వద్దామని కానీ సాయంత్రం సాయంత్రం చెప్తాను అని చెప్పలేదు.
హ్మ్.
అది పోతారు మిల్లు వైన్ షాప్ రోడ్లో ఉంది కదా హోటల్, అందులో.
హ్మ్. అంటే ముందు రిఫరెన్స్ మీరు రాసింది డైరెక్ట్ పాయింట్‌కి వచ్చేసారు.
నేను ఏం అడగలేదు. నాకైతే ఇప్పుడు 1200 ఇస్తున్నారు.
రిఫరెన్స్ రాసుకోవాలండి ఫస్ట్.
నాకు నేనైతే నాకు ఏం చెప్పలేదు మనోడికి.
అదే ఫస్ట్ అడ్రస్ అలా ఇవ్వండి.
అలాగని నేను కూడా నేను ఏమీ అడగను. నా పని చూసి ఇవ్వండి.
ఏంటి నుండి వరకు.
నీకు కావాలంటే నేను రేపు నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ ఇస్తాను డ్యూటీ.
తర్వాత ఇలాగా విషయం ఏంటంటే అది అదే అసంపూర్తిగా నిలిచిపోయిన ఆర్‌బీకే సచివాలయ భవనం.
నేను నీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను. ఎంతమంది వస్తావు చేస్తున్నావు అసలు?
వద్దంటున్నాడు. ఏ రమ్మని తీసుకెళ్దాం కదా నేను వచ్చాను.
పడుకున్నాను.
చేశాడండి రాత్రి 10:30కి జాబ్ ఏదో ఉందని అమలాపురానికి.
వేసాడంట.
అమలాపురం జాబ్ ఉందమ్మా, నేను చేస్తానుండు అన్నాడు. ఏం అన్నారు కడితే.
నేను పడుకున్నాను, పొద్దున్న చెప్తుంది తెల్లారే కానీ ఇలాగా ఏం చేయాలంటే రావద్దా వస్తామంటే నేను నాలుగు ఆగుతున్నా. లేకపోతే దానికి తీరని
అదిగోండి, అదే మా ఆడపడుచు గారి ఇల్లు. మా ఆడపడుచుకి ముగ్గురు కూతుళ్ళు, ముగ్గురు పెళ్ళిళ్ళు చేసేలోడికి ఇల్లు ఎక్కడ ప్లాస్టింగ్ చేయింటుందండి. ఆ పై తెల్ల డబ్బా ఉంది చూసారా, ఆ తెల్ల డబ్బా దగ్గరికి వచ్చిందంటండి మొన్న గోదావరి. పైకి ఎక్కేసారండి. చాలా అన్ని ఇంట్లో వస్తువులన్నీ పాడైపోయినాయి. మీకు చూపిస్తానండి. ఇంట్లో వస్తువులన్నీ పాడైపోయినాయి. ఇదిగోండి, మొన్న గోదావరి అయితే ఆ డబ్బా దాకా వచ్చింది. ఇల్లు బాగు చేయించుకోవాలంటే అయ్యో చాలా ఇల్లు అయితే అన్నీ మంచం మొత్తం పాడైపోయింది, మొత్తం పాడైపోయింది మంచం.
పాడైపోయింది మొత్తం. రెండో పరుపు వదిలేదా? రెండో పరుపు
ఇక్కడ వరకు వచ్చేసింది గోదావరి.
పరుపు మొత్తం అది 5,000 ఎంత అయింది?
ఇక్కడ వరకు తడిసిపోయిందా ఎర్రమ్మా?
4,000 పరుపు మట్టి.
ఇక్కడ వరకు తడిసిపోయిందా? ఇక్కడ ఎక్కడ వరకు వచ్చింది గోదావరి? ఇక్కడ వరకు వచ్చిందా మన పట్టు?
ఇదిగో మట్టి, ఈ మట్టి గోదావరి ఇక్కడ అందలేదు మనకి ఇంకా.
బాబాయ్ చాలా దారుణమైన. మామూలు ముంగటేడు బాగా మునిగిపోయినాయి కదండి, ఇంట్లోకి అయ్యి వచ్చేసింది.
మా ఇంట్లో ఎంతలో వచ్చింది?
మీ ఇంట్లోనండి సగం లెక్క వచ్చేసిందండి.
సగం లెక్క వచ్చింది, కిటికీల దాకా మునిగిపోయింది.
కానీ మనం కొనుక్కున్న అన్ని సామాను ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి కదండి.
మరి అన్నీ కింద మీద అట్ట కింద అన్నీ వేస్తే
అన్నీ వేస్ట్ అయిపోతాయండి. ఇంటికేమో పెట్టుబడి ఎక్కువ పెట్టేశారు.
మరి కింద అయిపోయింది కదా, ఇంకేం చేయలేము.
అవుతుంది అవుతుంది.
ఆ పిల్లలు ఇప్పుడు 2-3 టిప్పులు
అవుతుందండి వాళ్ళు బాధండి.
అప్పుడు ఆ పిల్లలు ఎక్కుతున్నారు, పెద్దలు ఆగమంటే ఆగుతున్నారు.
వాళ్ళకంగా
ఆగరా ఈ బూరి
పిల్లలు ఆగుతారు కానీ పెద్దోళ్ళు ఎందుకు ఆగుతారు?
రేపు ఉండలేరా, రేపు పిల్లలు ఉండరు, రేపు ఉండరు.
ఇక్కడ అలా
రేపు వెళ్ళిన కూడా సెలవు చేస్తారు కారు ఉంటుంది.
బూరి గోప ఉన్నాడా? బూరి గోప అంటాడా?
అలా నుంచోలా.
ఊరియా
ఇంకో 10 మంది ఎక్కువ సరే వచ్చేకేస్తారు.
ఆయన బయలు ఆయన ఇదేస్తాడు మరి.
ఆడికి పర్లేదు, ఆడికి ఎక్కడైనా ఇప్పుడు ఆయన చేస్తాడు.
ఆడు పొద్దున్న నా పిల్ల ఎక్కేసారు మొత్తం స్కూల్ పిల్లలు. ఆడు దున్నపోతులాగా వచ్చి ఎక్కేస్తున్నాడు.
ఇక్కడ కదా మొన్న ఆయన
వచ్చేకెత్తడు ఆగడు
సార్ నేను ఈ అవతల ఉన్నాను, అవతల లాక్కుడేది చూడండి దాచుడు కూతురు ఏరా అంటే వీళ్ళందరూ కలిసి 3 గంటలు ఉండరు అంటున్నాడు.
ఆగడా.
మధ్యాహ్నం
వీళ్ళందరూ కలిసి 3 గంటలు ఉండరు అంటున్నాడు.
రెండు గొప్ప జనం అటు ఇటు ఊగుతారు కదండి పిల్లలు, చంటి పిల్లలు.
కంగారు పిల్లలు అటు ఇటు తిరిగేస్తారు కదా.
మొత్తం పిల్లలే, పెద్దోడు అన్న కూడా ఒకళ్ళు లేడు నేను తప్ప.
ఊరిలో ఎలాగని కంగారు ఎక్కువైంది.
ఇక్కడ కాదు
అయ్యా మన తెచ్చిపోడండి
చిన్నప్పటి నుంచి అంతే ఆయన.
కంగారు ఏమి కదా, అద్దరు ఇద్దరు దాకా అలాగ ఉంటాడు.
కంగారే కంగారే నా ఎక్కినా ఒక్కడికే ఇప్పుడు ఎవడ వస్తున్నారు అండ వెళ్ళిపోయి మహిళ వెళ్ళిపోయి మరి మా అతనికి
ఏంటంటే మనం ఎందుకు ఆగాలని
మంచి మంచి
అవసరం ఉండదా?
మరి 50 మనాలి అంటే ఇప్పుడు
నువ్వు ఎక్కడ ఇప్పుడు రూపాయి ఇవ్వలేదు,
ఊరగానే 100 రూపాయలు 2 దూడలు కట్టింది బిడ్డ
మరి ఇప్పుడు రేపు ఆడ ఇచ్చుకో అంటే
ఇప్పుడు రూపాయి ఇవ్వలేదు.
మూటేసాను కుదరకండి.
ఏ గవర్నమెంట్ మొత్తంతో సత్తది ఎవడో తెలుసు.
రెండు కడితేనే కారు ఉప్పుతేనే 20 రూపాయలు కారు ఉప్పుతే
ఇప్పుడు అందరు ఇస్తున్నారు ఇప్పుడు అంటే ఇప్పుడు అనుకోదు కానీ అందరు ఇస్తున్నారు 15 రూపాయలు.
ఇప్పుడు 4 సార్లు దాటినా 3 సార్లు దాటినా 10 రూపాయలు
మరి ఆయన పెద్ద వస్తుందండి
ఏమంటారు?
సాయంత్రం ఇచ్చి వెళ్తున్నాం కదా అందరూ.
అప్పుడు కదా. ఇప్పుడు అందరు 15 రూపాయలు ఇస్తున్నారు కదా, ఆయన పెద్ద వస్తుందా? ఓ రూపాయి ఇవ్వడు. మేము వెళ్ళిపోతే ఆ ఊరు చెప్తున్నాడు ఈ ఊరు చెప్తున్నాడు
నువ్వు 10 మంది నేను పొద్దున్న దొమ్మేటువంటి ఎలాగ అడిగా అలా 10 మంది ఉండగా అడగాలని అది అప్పుడు సిగ్గు వస్తుంది అడిగి.
అడగాలి. అప్పుడు పరువు పోతుంది,
నాయుడు
పొద్దు దొమ్మేటోడు పొద్దున్న సైకిల్ వేసాడు వేసాడు ఒక రూపాయి ఇవ్వలేదు.
మన
పరువు పోతుంది అప్పుడు. ఏ మరి అందరు ఇస్తున్నారు కదా, అందరి దగ్గర ఇచ్చుకోకూడదా?
రూపాయి ఉండదేమో ఆడికి.
నీ దగ్గర ఇచ్చుకోకూడదు.
కూర్చోడు రూపాయలు అనుకో.
గంతే అలాగా.
మందుగా చేసుకోండి.
వస్తాడు ఇప్పుడైనా ఒకరు ఉంటారు ఆయనకి, ఒకరు ఉంటారు కదా, అవతలకి అమ్మాయి మరి
ఇప్పుడు అది ఇచ్చేసి ఇలాగ ఉంటే 50 రూపాయలు ఇచ్చేసి వాళ్ళు అంటున్నారు కదా వీళ్ళు.
కావాలని డబ్బులు ఇస్తున్నానని చెప్పేసి తెచ్చుకుని సరిపోయిందని చెప్తున్నాను.
తాగరు.
ఇందాక 3 గొప్పలు పెట్టాం మేము. 3 గొప్పలు చనిపోయి డబ్బులు ఏమైనా మళ్ళీ చెప్తాను. నువ్వు ఆరకేమో ఇచ్చామంటే ఇందాక 5 రూపాయలు దిగాయి ఆ కాయలు.
ఎవడు ఎవడు
నాయుడు
ఆయన ఇది కాబట్టి
కాబట్టి
కాబట్టి ఆయన అంతే జిద్ది అందరూ ఎంత ముగ్గురు ఉన్నారు, ఎంతమంది అలా
మరి ఆ రేవులోనే మరి
మీరు ఆయన కాబట్టి ఏమంటే
గొడవలు అయిపోయి
ముగ్గురే ముగ్గురే
మీరే కాబట్టి మీ బాగుపడితే మీ మంచి మంచి రోడ్డు మీద మీ బాగుపడడం లేదు.
ఇక మన తీరుగా ఉన్నాడంటే 100 రూపాయలు ఇస్తాడు. ఇప్పుడు అలా తీసి అలా 100 ఇచ్చేస్తాడు.
ఆయన ఎంత లేదు
మన తీరుగా ఉన్నాడు.
ఎవరెవరు కానీ అలాగే 20 30 ఇస్తున్నారు పాపం.
బాగంటే మాది వేరులే.
అది మీరేరండి, మీ పత్తేరు
అది
ఇప్పుడు అది దుర్మార్గంగా వేసుకుని
ఏమన్నా మనిషి అంటే లేడు, రెండు మూడు ఉన్నాయి అంతే.
గౌరవం
ఆ బూరుగడ్డ డబ్బులు ఇచ్చేస్తాడు.
కాదు.
ఒకటాడు కొబ్బరి కాదు.
ఎంత ఇచ్చాడా?
చేయట్టుకుంటాను.
ఎంత 10 రూపాయలు వద్దు.
ఏంటది? వచ్చినప్పుడు నేను వస్తాను. ఇందాక ఇచ్చావు కదా 20.
ఇందాక
ఎందుకు నేను వస్తానులే, వచ్చినప్పుడు వస్తాను, నేను వచ్చినప్పుడు వస్తాను.
అందాక 10 పోలీ ఇయ్యి అందాక ఇయ్యి ఇయ్యి.
వచ్చి
ఇందాక 30 ఇచ్చాను.
30 ఇచ్చేస్తే వచ్చినప్పుడు వస్తే సరిపోద్ది.
ఓలే కష్టపడి తీసుకొస్తున్నారు కదా.
మళ్ళీ వస్తున్నాను.
కడిగిదాము.
కడుగుతారా?
ఉంటాయి కదా.